విమాన సిబ్బంది నిర్వాకంతో ఓ విమానం ఏకంగా ఇరవై నిమిషాలు గాల్లో చక్కర్లు కొట్టాల్సి వచ్చింది. అది కూడా సముద్రం పైన ఎగురుతూ ఉండగా. పారిస్ నుంచి కోర్సికా ద్వీపానికి వెళ్తున్న ఎయిర్ బస్ విమానానికి ఈ పరిస్థితి ఎదురైంది. దీంతో ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత ఫ్రాన్స్ రాజధాని పారిస్ నుంచి ఇటలీలోని కోర్సికాకు బయలుదేరింది. ఈ విమానం కోర్సికా రాజధాని అజాక్సియాలోని విమానాశ్రయంలో ల్యాండ్ కావాల్సి ఉండగా ఆ దిశగా కిందకు దిగింది. కానీ ఎయిర్పోర్ట్ కంట్రోల్ టవర్ నుంచి ఎలాంటి స్పందన రాలేదు. ఆ సమయంలో నైట్ షిఫ్ట్లో ఉన్న ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సిబ్బంది నిద్రపోవడంతో ఎంతకీ ల్యాండింగ్కి అనుమతి రాలేదు. దీంతో పైలట్ విమానాన్ని గాల్లోనే చక్కర్లు కొడుతూ ఉన్నాడు. ఆ సమయంలో విమానం మధ్యధరా సముద్రం మీదుగా ప్రయాణిస్తుంది. క్లియరెన్స్ లేకపోవడంతో పద్దెనిమిది నిమిషాలు అది చక్కర్లు కొట్టాల్సి వచ్చింది. ఈ విషయాన్ని ఏవియేషన్ అధికారులు ధృవీకరించారు. అయితే ఆ సమయంలో ఎయిర్పోర్ట్ ఫైర్ డిపార్ట్మెంట్ సిబ్బంది అప్రమత్తమయ్యారు. వారి ద్వారా ఈ నిద్ర విషయం వెలుగులోకి వచ్చింది. అనంతరం ఏటీసీ అధికారులు విమానం ల్యాండింగ్ కు సిగ్నల్ ఇవ్వడంతో సురక్షితంగా కిందకు దిగింది. అయితే నిద్రపోయిన అధికారి మద్యం సేవించి ఉంటారా అని పరీక్షించగా అతను మద్యం తీసుకోలేదని తేలింది. అంతేకాదు, విమానం గంటపాటు ఆలస్యం కావడం కూడా ఈ పరిస్థితికి దారితీస్తుందని మీడియా కథనాలు వెల్లడించాయి. ఈ ఘటనపై దర్యాప్తు జరుగుతుందని అధికారులు వెల్లడించారు.